ఇప్పుడు ఒక కొత్త విషయాన్ని వింటే మీరందరూ కూడా ఆశ్చర్యపోవడం ఖాయం. ఎందుకంటే ఒక సర్వేలో మాస్ జనరల్ బ్రిగ్హామ్ అనే ఒక సర్వే జరిగింది. దీంట్లో ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి విషయాలతో పాటు మనందరికీ వార్నింగ్ ఇచ్చే అంశాలు ఉన్నాయన్నమాట. ఇది పూర్తిగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి సర్వే. అంటే పగలు కాకుండా రాత్రి వేళ ఉద్యోగాలు చేసేవారి సంఖ్య రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కావచ్చు, అలాగే పోలీసు, అలాగే మనం మాట్లాడుకుంటుంటే హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు కానీ, ఎమర్జెన్సీ సర్వీసులు చేసేవాళ్ళు కానీ రాత్రుల్లే ఉద్యోగాలు చేస్తుంటారు. పగలు ఉద్యోగం చేస్తూ రాత్రి పడుకోవడం అనేది సహజం, అది మనకి ఆరోగ్యకరమైన విషయం. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి రాత్రి ఉద్యోగాల సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఆరోగ్యాలు ఎలా ఉంటాయి, ఎలాగా దెబ్బతింటాయా, ఏ రకంగా ఉంటాయి, వాళ్ళు అసలు ఏం చేస్తే వాళ్ళకు వచ్చే ముప్పులు తప్పించుకోవాలని చెప్పేసి మాస్ జనరల్ బ్రిగ్హామ్ అనే ఒక సంస్థ సర్వే చేసి నేచర్ కమ్యూనికేషన్ అనే ఒక జర్నల్ ఇచ్చింది. అవన్నీ చూస్తుంటే చాలా ఆశ్చర్యాన్ని ఇస్తుంది. అబ్బబ్బో, ఇంకా డేంజరస్ బెల్ మోగిస్తున్నట్టు కనిపిస్తుంది అన్నమాట. ఈ నైట్ షిఫ్ట్లో పనిచేసే వాళ్ళు కనుక కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే, వాళ్ళ లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ మార్చుకోకపోతే ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఆయు ప్రమాణం తగ్గిపోతుంది, ఆరోగ్యం క్వాలిటీ health తగ్గిపోతున్న విషయం స్పష్ట సుస్పష్టం చేసింది. వాళ్ళు పదిహేను రోజుల పాటు పగలు అలాగే రాత్రుళ్ళు పనిచేసే వాళ్ళని తీసుకుని కొంతమంది తీసుకుని వాళ్ళ మీద కొంత ప్రయోగాలు చేసినప్పుడు వాళ్ళకి ఎన్నో విషయాలు తెలిసాయి. దాని ప్రకారం కనుక చూస్తే ఆ పగలు ఉద్యోగం చేసే వాళ్ళ సంఖ్య పక్క పెడితే రాత్రులు ఉద్యోగం చేసే వాళ్ళకి ఏంటంటే ముఖ్యంగా ఇంకా రాత్రి పూట వాళ్ళ ఆహారం తీసుకోవడం పూర్తిగా మానేయాలి, పగలు మాత్రమే తీసుకోవాలి. లేట్ నైట్ డిన్నర్స్ను లేదా ఏ పది గంటల రాత్రి పది గంటలకో పదకొండో పన్నెండో ఒంటి గంట రెండు గంటలు తీసుకునే వాళ్ళు నిజంగా వాళ్ళు చెప్పిన ప్రకారం చూస్తే అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకున్నట్టే. వాళ్ళకి లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ చాలా వచ్చే ఛాన్స్ ఉంది. వాళ్ళ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి. ముఖ్యంగా రక్తపోటు, బీపీ పెరిగిపోతుంది, డయాబెటీస్ లాంటి లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే ఎన్నో థైరాయిడ్ అని చెప్పేసి ఇటువంటి చాలా చాలా సమస్యలు వస్తాయని చెప్పి చెప్తుంది ఆ జర్నలు. ఆ దాంట్లో ఏంటంటే ఇక్కడ మనకి విషయం తీసుకుంటే కనుక వాళ్ళు ముఖ్యంగా చేయవలసిన విషయాలు తీసుకుంటే ఒకటి నిర్ధారించేశారు, పగల కన్నా రాత్రి వేళ నైట్ షిఫ్ట్లు చేసేవాళ్ళు ఖచ్చితంగా ప్రమాదాల బారి, అనారోగ్య కారణాల బారి పడే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉందని చెప్పి చెప్పారు. అటువంటి వాళ్ళు రాత్రి ఒక టైం తర్వాత భోజనం తీసుకోవద్దు, వాళ్ళు పగలు మాత్రమే తీసుకోవాలి. రాత్రి కడుపు నిండా భోజనం చేసి పనిలోకి వెళ్ళే వాళ్ళ పరిస్థితి పూర్తిగా అనారోగ్యాల బారి వెళుతూ చెప్పారు. అలాగే కూడా వాళ్ళు దానికి కొంచెం మినహాయింపు ఇస్తూ పగలు తినేవాళ్ళు కూడా రాత్రి లేట్ నైట్ డిన్నర్స్ క్యాన్సిల్ చేసుకుంటే మంచిది, లేదంటే ప్రాబ్లమ్స్లో పడతారని చెప్పారు. ఇక నైట్ షిఫ్ట్ వాళ్ళకి ఇంకా హెచ్చరికలు ఇస్తూ వాళ్ళు డైలీ పగలు లిమిటెడ్ పీరియడ్ పడుకోవాలి. ఆ పడుకోవడంలో కూడా ఒక చీకటి వాళ్ళకి వాళ్ళే క్రియేట్ చేసుకుని తలుపులన్నీ వేసుకుని ఇంట్లో వాళ్ళు ఎవరైనా డిస్టర్బ్ చేయొద్దని చెప్పి సెల్ ఫోన్లన్నీ పక్కన పెట్టి ఒక సౌండ్ స్లీప్ పగలు కూడా వాళ్ళు పడుకుంటే మంచిది. నైట్ షిఫ్ట్లు అంతా నైటు అలాగే డే కూడా సరైన నిద్ర లేకపోతే వాళ్ళ ఆరోగ్యం మీద దుష్ప్రభావం పడుతుందని చెప్పి కూడా వాళ్ళు ఖచ్చితంగా తేల్చి చెప్పారు. అలాగే ఆ జర్నల్ ప్రకారం చూస్తే ఇవన్నీ కూడా మన ఇక్కడ ఉంటున్న వాళ్ళు కూడా నైట్ షిఫ్ట్ చాలా వరకు తెలిసినా కూడా నిర్లక్ష్యం చేస్తారు. నిర్లక్ష్యానికి తగిన మూల్యం చెల్లించుకో తప్పదు. అటువంటి వాళ్ళు తొందరగా హార్ట్ అటాక్లకు గురవుతున్నారు కూడా, ఎన్నో రకాల సమస్యలకు గురవుతున్నారని కూడా, ఆ సమస్యలు ఏంటో కూడా అన్ని వరుస పెట్టి చెప్పి చెప్పారన్నమాట. అలాగే తగిన నీళ్లు తీసుకోవాలి నైట్లో ఉన్నవాళ్ళు. అలాగే పగలు భోజనం చేసినప్పుడు కూడా భోజనంలో ఫైబరు, ప్రోటీను సమాన స్థాయిలో ఉండేటట్టు తీసుకోవాలని చెప్పి వాళ్ళు చెప్తారు. కాస్త ద్రవ పదార్థాలు అనేటువంటి జ్యూస్ లాంటివి తీసుకోవాలని చెప్తారు. అంటే న్యూట్రిషన్ ఫుడ్ విషయంలో కూడా వాళ్ళు ఎటువంటి అశ్రద్ధ చెప్పకూడదు. ఇంకోటి పర్టికులర్గా ఒక విషయాన్ని పదే పదే అందులో చెప్పింది ఏంటి అంటే నైట్ షిఫ్ట్ చేసేవాళ్ళు నైట్ భోజనం చెయ్యకూడదు. ఈ విషయంలో ఒకవాళ్ళు చేస్తే ఆరోగ్యం ప్రమాదాల్లో పడి తీరుతుంది. ఈ విషయాన్ని అందరూ స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే యోగా, ధ్యానం అలాంటి వాటి కూడా చేస్తే మంచిది. లేదంటే వీళ్ళు మానసిక గా కూడా అనా అనారోగ్యం పాలవుతారు, మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతింటుందని కూడా వాళ్ళు స్పష్టం చేశారు. ఇది ఏదో మనం ఏదో కొట్టి పడేయకుండా చాలా విషయంలో నైట్ షిఫ్ట్ ఉద్యోగాలు ఎలాగా తప్పవు, రానున్న కాలం అంతా అలా ఉంది. నైట్ ఒకవేళ ఏ పనుల మీదైనా ఎక్కడికైనా తిరుగుతున్నా కూడా ఈ నైట్ భోజనం ఒక టైం దాటిన తర్వాత వాళ్ళు ఎట్టి పరిస్థితిలో భోజనం తీసుకోవద్దు అనే విషయాన్ని మాత్రమే వాళ్ళు చెప్తున్నారు. కావస్తే మనకి ఈ డ్రింక్స్ అంటే డ్రింక్స్ అంటే మళ్ళీ కూల్ డ్రింక్స్ కాదు, పళ్ళ రసాలు అలాంటివి తీసుకుని ఉండాలి. లేదంటే పగలు భోజనంతో ఒంటిపూట భోజనంతో కూడా వాళ్ళు ఉంటే మంచిది అని కూడా చెప్తున్నారన్నమాట. ఇంకోటి పర్టికులర్గా ఏంటంటే తొందరగా హై టెన్షన్స్, మళ్ళా నైట్ ఉండడం వల్ల అనేక రకాలు తలనొప్పి, ఇలాగే ఏదో తలంతా అదురుతున్నట్టు, కళ్ళు మంటలు ఇలాంటివి వస్తాయి. కాబట్టి అటువంటి వాళ్ళు పగలు మటుకు నిద్రకి వాళ్ళు చూసుకోవాలి. అలా పగలంతా నిద్రపోతున్నప్పుడు కూడా సూర్యరశ్మి లేకపోతే డి విటమిన్ వస్తుంది. కొంత టైము ఎండలో కూడా తిరిగేటట్టుగా ప్లాన్ చేసుకోవాలి. వాళ్ళు డే అండ్ నైట్ ప్లాన్ చేసుకోవడంలో కూడా చాలా తెలివితేటలు ఉపయోగించాలి. నైట్ షిఫ్ట్ వెళ్తున్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోకపోతే మున్ముందు చాలా ప్రమాదాలు. అలాగే రాత్రి ఒంటి గంట రెండు గంటలకి ఏదో ఆకలేస్తుందని చెప్పి బిర్యానీలు లాంటి జంక్ ఫుడ్లు, బిర్యానీలు ఇటువంటివి తినడం, కోకులు ఇలాంటివి తాగడం వల్ల ఖచ్చితంగా ముప్పు తెచ్చుకున్నట్టే అవుతుంది, కోరి ప్రాణం మీద తెచ్చుకున్నట్టు అవుతుంది కూడా వాళ్ళు చెప్తున్నారు. అలాగే fresh green fruits, green leaves ఇలాంటివి కూడా పగలు భోజనంలో వాళ్ళు ఎక్కువగా పెట్టుకోవడం మంచిది అని చెప్తున్నారు. వీళ్ళు ప్రత్యేకించి నైట్ షిఫ్ట్లో పనిచేసిన వాళ్ళ గురించి మాత్రమే చేశారు. ఇంకోటి మాట కూడా చెప్పాం కదా, డే షిఫ్ట్లో చేసి పగలు బాగానే ఉన్న వాళ్ళు కూడా రాత్రి సరైన వేళల్లో నిద్ర తీసుకోవడం, అలాగే లేటెస్ట్లో వాళ్ళు కూడా భోజనం చేయకుండా ఉండడం కూడా మంచిది. పగటి వేళ ఉద్యోగం కాబట్టి పర్వాలేదని చెప్పి వాళ్ళు పన్నెండింటికి భోజనం చేయడం కూడా అంత కరెక్ట్ కాదు. ఒక టైం పెట్టుకుని రాత్రి ఏడింటికి అంటే మళ్ళా పూర్వ విధానాలే మంచివి అన్నట్టు. ఒకప్పుడు ఆ సూర్యాస్తమయం టైంకి తినేసేవారు, ఇప్పుడు అదే రకంగా ఆరున్నర ఏడు లోపల భోజనం చేసేసి తగిన వ్యాయామం కూడా ఇప్పుడు ఉండట్లేదు. వ్యాయామం కూడా చేసే ఆరోగ్యం కాపాడుకుంటే నైట్ షిఫ్ట్లో పనిచేయడం వల్ల వచ్చే ప్రమాదం ఏమి ఉండదు. ఒక పూటే చేయాలి, పగలు చేస్తే సరిపోతుంది. నైట్ షిఫ్ట్లో ఉన్న వాళ్ళు కూడా నైట్ స్కిప్ చేయండి, ఏం కాదు. దానివల్ల మీకు కొత్తగా వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఏముండవు. ఒకవేళ ఈ ఈ పాటించకపోతే మటుకు హార్ట్ అటాక్లు కానీ, డయాబెటీస్ కానీ, ఇలాంటి లైఫ్ స్టైల్ ఈ రోగాలు ఉంటాయి కదా, దానికి సంబంధించిన రోగాలన్నీ వస్తాయి. చిన్న వయసులోనే పెద్ద వయసు వచ్చినట్టుగా ముసలి వాళ్ళు అయిపోయినట్టుగా ఉంటుంది. దేనికి ముందుకు వెళ్ళారు. ఇంకా ఇంకా చెప్తుంటే లైంగిక పటుత్వం తగ్గుతుంది, మానసిక ఆరోగ్యం తగ్గుతుంది, క్షీణిస్తుంది. ఇన్ని చెప్తున్నారు కాబట్టి నైట్ షిఫ్ట్లో ఉద్యోగం చేసేవాడు ఖచ్చితంగా ఈ రాత్రి భోజనం తీసుకోవడం మటుకు మానేయమని కూడా ముఖ్యంగా ఒక విషయం చెప్తే అది హెచ్చరిస్తుంది. తగిన వ్యాయామం, అలాగే యోగా లాంటివి, ధ్యానం లాంటివి చేసి మానసిక ఆరోగ్యాన్ని కూడా సరి చేసుకోమని కూడా ఈ జర్నల్లో ఇప్పుడు ఈ సర్వే వల్ల చెప్తున్నారు. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, నైట్ షిఫ్ట్లో చేసేవాళ్ళు ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆరోగ్యం మహాభాగ్యం. ఎంత సంపాదించినా ఆరోగ్యం లేకపోతే, లేదంటే అనారో అనారోగ్యాల పాలవుతే జీవితం అంత స్మూత్గా వెళ్ళదు. జీవితంలో సుఖ సంతోషం ఉండవనే విషయం గమనించుకోండి. అలాగే ఈ ఈ నైట్ షిఫ్ట్లో చేసుకునే వాళ్ళు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మంచి సంగీతం వినండి. ఈ రకమైన నిర్ణయాలు తీసుకుని పగలు తగిన విశ్రాంతి తీసుకుని పగలు తిరిగి రాత్రి చేసి మాకు అలవాటు అయిపోయింది అనుకోవద్దు. అలా రాను రాను ఇది దీర్ఘకాలిక సమస్యగా తయారవుతుంది. ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు మీకు బలంగా అనిపించవచ్చు, చేయగలిగి ఉండొచ్చు. కానీ ఆ వయసు అలా అలా ముందుకు వెళ్ళే కొద్దీ ఇబ్బందులు పడుతున్న విషయం మర్చిపోండి. ఈ సర్వే మనందరి కోసం వాళ్ళు చేశారంటగా భావించి ఈ ఈ జనంలో ఉన్నటువంటి విషయాలు అన్నింటినీ ఇప్పుడు నేను చెప్పిన విషయాలు మీరు అమలు చేస్తారని, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ సెలవు.